రామకృష్ణ అనే ఆర్కియాలజిస్ట్ జీవిత ప్రయాణంలో చేసిన అనేక పరిశోధనల్లో బయటకు తీసే అనేక చారిత్రక కథల్లో ఇప్పటికే రుద్ర, హెచ్చమనాయక, ప్రోలయనాయక కథలు పూర్తి అయ్యాయి. అవి మన ఛానల్లో ఉన్నాయి. ఇప్పుడు ఉత్తర భారతదేశంలో పదహారవ శతాబ్దంలో జరిగిన సంఘటనలు చుట్టూ అల్లిన కథ మహేష్ భట్ వినబోతున్నారు. కథ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానలున్న మిగతా కథలు కూడా విని మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియచేయండి. ధన్యవాదాలు.
కోటగోడలకు సమీపంలో ఫరీద్తో కలంజర్ సేనాధిపతి ఎదురుపడ్డాడు. అతడి వీరోచిత పోరాటాన్ని చూసి ఫరీద్ కూడా ముచ్చటపడ్డాడు. కాని అతణ్ణి అభినందించే వేదిక కాదది. అతడితో పోరాడాల్సిన యుద్ధరంగం. కాసేపటికి పోరాటం తర్వాత ఆ సేనాధిపతి ఫరీద్ తీవ్రంగా గాయపరిచి తన గుర్రాన్ని వేగంగా మందుగుండు పేర్చిన గోడవైపు ఉరికించి ఆ మందుగుండు పేల్చడానికి అవసరమైన కాగడా ఏదీ తన వద్ద లేకపోవడంతో తన కత్తికొన కోటగోడల రాయికి తగిలేలా గట్టిగా గీశాడు. ఆ రాపిడి వల్ల వచ్చిన నిప్పురవ్వతో ఆ మందుగుండు అంటుకుంది. ఇక దాని విస్ఫోటనమాపడం ఎవ్వరితరం కాదు. అది పేలేలోపు ఆ పేలుడు పరిధిని దాటి బయటకు పారిపోవడం తప్ప మరొక దారి లేక ఆ కోటగోడకు దూరంగా అందరూ పరిగెత్తుకుంటూ వెళ్తున్నారు. గుర్రం మీదున్న ఫరీద్ కూడా అక్కడ్నుంచి దూరంగా వెళ్ళిపోవాలని తీవ్రంగానే ప్రయత్నించాడు. కాని చుట్టూ ఉన్న శత్రు సైనికులను దాటుకుని వెళ్లేందుకు అతడికి అవకాశం చిక్కలేదు. కొన్ని క్షణాల తర్వాత ఒక బ్రహ్మాండం బద్దలైనంత శబ్దం చేస్తూ ఆ మందుగుండు పేలింది. అంతటి భయంకరమైన విస్ఫోటనానికి కోట చుట్టూ చాలా దూరం వరకు భూమి కంపించింది. కోటను కాపాడుకోవడానికని అక్కడికి చేరిన కలంజర్ కోటలోని సైనికులు ఆ మహావిస్ఫోటనంలో కాలి బూడిదయ్యారు. ఆ విస్ఫోటనం వేడి అప్పటికే చాలా దూరంలో ఉన్న ఫరీద్ సైనికులకు కూడా తాకింది. ఆ శబ్దానికి అందరి చెవుల్లోనూ కీ అనే శబ్దం తప్ప వేరే ఏమీ వినపడకపోవడంతో చాలామంది తమ చెవుల్లో ఏదో చేరినట్టు చెవులను తమ అరచేతితో తడుతూ తమ చెవులను సరిచేసుకోవడానికి ప్రయత్నించారు. అలా చాలాసేపటి తర్వాత విస్ఫోటానికి రేగిన దుమ్ము ధూళి తగ్గిపోయింది. దాంతో ఎటు చూసినా విస్ఫోటనానికి తెగిపడిన సైనికుల అవయవాలు, కోటగోడ యొక్క శిథిలాలు మాత్రమే కనబడ్డాయి. కలంజర్ సైనికుల దాడికి తట్టుకోలేక చాలా దూరం పారిపోయిన ఫరీద్ సైనికులు వారి సేనాధిపతి ఖవాస్ ఖాన్, ఫరీద్ కొడుకు తప్ప మిగిలిన వారందరూ ఏదో ఒక విధంగా గాయపడటము, కాలడము లేదా అంగవైకల్యం పొందడమో జరిగింది. పైకి లేచిన ఖవాస్ ఖాన్ ఫరీద్ కోసం వెతకడం ప్రారంభించాడు. ఆ ప్రాంతమంతా తెగిపడిన శవాల, రాతిగోడల శిథిలాలుగా ఉంది. చాలాసేపు ఆ ప్రాంతమంతా వెతికిన తర్వాత వారికి ఫరీద్ గుర్రం కనపడింది. బాగా కాలిపోయున్న ఆ గుర్రాన్ని పక్కకు తీస్తే సగం కాలిపోయిన గాయాలతో భారంగా శ్వాస తీసుకుంటూ పడి ఉన్న ఫరీద్ ఖవాస్ ఖాన్కు కనబడ్డాడు.
ఖవాస్ ఖాన్ టక్కున వంగి ఫరీద్ను చేతుల్లోకి తీసుకోవాలని కదిలించగానే ఫరీద్కు మెలకువ వచ్చి వేగంగా ఖవాస్ ఖాన్ను పట్టుకుని, ఖవాస్ ఖాన్, కోట మన వశమైందా అని ఫరీద్ కష్టంగా మాటలు కూడబలుక్కొని అడిగాడు. ఇంకా లేదు ప్రభు అని ఖవాస్ ఖాన్ కాస్త ఏడుస్తూ బదులివ్వగానే ఫరీద్ అతన్ని వెనక్కి నెట్టేసి, వెళ్ళి ముందు కోటను గెలిచిన తర్వాత నా దగ్గరకు రా, వెళ్ళు అనగానే, మిమ్మల్ని ఈ పరిస్థితిలో వదిలి ఎలా వెళ్ళమంటారు ప్రభు అని ఖవాస్ ఖాన్ బాధపడుతూ ఉంటే ఫరీద్ అతడిని ముఖం దగ్గరకు తీసుకుని, నీకు బాగా తెలుసు కదా, నేను గెలవాలి అని పట్టుబడితే గెలిచే వరకు చావనని, వెళ్ళు, వెళ్ళి ముందు కోటను స్వాధీనం చేసుకొనిరా అని అతన్ని వెనక్కి నెట్టాడు. దాంతో ఎప్పుడూ తన ప్రభువు మాటను జవదాటని ఖవాస్ ఖాన్ ఫరీద్ను శిబిరానికి చేర్చమని కొంతమంది అనుచరులను పురమాయించి తను మిగిలిన సైన్యంతో పగిలిన ఆ కోటగోడ నుండి కోటలో మిగిలిన వారిపై దాడి చేయడానికి ముందుకురికాడు. కాని లోపలున్న వారంతా భారీ విధ్వంసాన్ని చూసి భయపడి ఎటువంటి తిరుగుబాటు చేయకుండా కాసేపటికే అందరూ ఖవాస్ ఖాన్ ముందు లొంగిపోయారు. కలంజర్ కోట పూర్తిగా తమ వశమైందని ఖవాస్ ఖాన్ నిర్ధారించుకున్న తర్వాత కలంజర్ కోట పూర్తిగా తమ వశమైందని ఖవాస్ ఖాన్ నిర్ధారించుకున్న తర్వాత ఈ విషయం తమ ప్రభువుకి చెప్పడానికి పరుగు పరుగున అతడి శిబిరానికి వచ్చాడు. అప్పటికే కొన ఊపిరితో ఉన్న ఫరీద్ ఖవాస్ ఖాన్ను చూసి చిన్నగా నవ్వాడు. ఖవాస్ ఖాన్ వస్తున్న ఏడుపును ఆపుకుంటూ, మనం గెలిచాం ప్రభు, ఈ కలంజర్ కోటను సాధించాం అని కాస్త గర్వంగా చెప్పాడు. అప్పుడు ఫరీద్ చిన్నగా నవ్వి, అది షేర్ఖాన్ అంటే, షేర్షా సూర్ ఇక్కడ అనుకున్నది సాధించి కాని చావడు అంటూ గర్వంగా నవ్వుతూ మీసం తిప్పుతూ కన్నుమూశాడు ఫరీద్. అతడు చనిపోగానే అక్కడున్న వారందరూ బోరున విలపించారు. దుర్భేద్యమైన ఆ కలంజర్ కోటను సాధించిన ఆనందం ఎవరి ముఖాల్లోనూ లేదు. షేర్ఖాన్ లేదా షేర్షా సూర్గా ప్రజలచే పిలువబడే ఫరీద్ మృతదేహాన్ని తన మొదటి జామీనులోని నసరాం అనే పట్టణంలో సమాధి చేశారు. అతడికి గుర్తుగా పెద్ద స్మారకాన్ని నిర్మించారు. ఫరీద్ తర్వాత అతడి కొడుకు జలాల్ ఖాన్ ఇస్లాం షాసూర్ పేరుతో సింహాసనమెక్కాడు. ఆ తర్వాత ఆ ఇస్లాం షాసూర్ తన అధికారాన్ని నిలుపుకునే క్రమంలో రాజకీయాల్లో మునిగి తేలడంతో రైతుల సమస్యలు సమస్యలుగానే మిగిలిపోయాయి. ఫరీద్ తరువాత అధికారంలోకి వచ్చిన వారు అతనంత సమర్థులు కాకపోవడంతో ఫరీద్ వల్ల దేశదిమ్మరిగా మారిన నసీరుద్దీన్కు హిందుస్థాన్లో తిరిగి అధికారంలోకి రావాలనే ఆశ పుట్టింది. దాంతో తన కొడుకును అమరకోట ప్రాంతంలో విడిచిపెట్టి ఉన్న కొద్దిపాటి సైన్యంతో విదేశాల్లోని శతమాస్ప్ అనే సుల్తాన్ను సైనిక ధన సహాయం అడగడానికని వెళ్ళాడు. నసీరుద్దీన్ తనకున్న కొద్దిపాటి పలుకుబడి ఉపయోగించి శతమాస్ప్కు దగ్గరయ్యాడు. కొన్ని రోజులు గడిచిన తర్వాత నసీరుద్దీన్ హిందుస్థాన్పై తిరిగి తన అధికారాన్ని సంపాదించాలనే తన ఆలోచనను శతమాస్ప్కి చెప్పాడు. దానికి శతమాస్ప్ గట్టిగా నవ్వి, నువ్వే ఇప్పుడు చాలా ఇబ్బందుల్లో ఉన్నావు, నువ్వెళ్ళి హిందుస్థాన్లో అధికారం కోసం ఆశపడటం నీకు అత్యాశ అనిపించడం లేదా అని అడిగాడు.
దానికి నసీరుద్దీన్ చిన్నగా నవ్వి, నా వద్ద ఉన్నది చూస్తే నువ్వు నన్ను ఈ ప్రశ్న అడగవు అన్నాడు నసీరుద్దీన్. దానికి శతమాస్ప్, నీ దగ్గర అంత విలువైందేముంది నసీరుద్దీన్ అని అడిగాడు. అప్పుడు నసీరుద్దీన్ తన వద్దున్న ఒక చిన్న సంచిని తెరిచి చూపించాడు. అది చూడగానే శతమాస్ప్ కళ్ళు మెరిశాయి. అతడి చేయి ఆ సంచిని అందుకోవడానికి ముందుకు చాచాడు. అంతే, అది గమనించిన నసీరుద్దీన్ ఆ సంచిలోని వస్తువును ఎవరూ చూడకముందే మూసివేసి తన జోబులోకి వేసుకున్నాడు. అది చూసి శతమాస్ప్ తన చేతిని వెనక్కి తీసుకుంటూ, దాని ఖరీదెంతో చెప్పు, ఇప్పుడే నువ్వు అడిగినంతిచ్చి కొనుక్కోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. అది ఎంతైనా సరే నేను చెల్లిస్తాను అన్నాడు. దానికి నసీరుద్దీన్ నవ్వుతూ, మా నాన్న ఎప్పుడూ చెబుతూ ఉండేవాడు, కాంతికి శిఖరం లాంటి దీన్ని అల్లాదయతో కాని లేదా యుద్ధంతో మాత్రమే పొందగలం కాని ధనాన్ని చెల్లించి ఎవరూ దీన్ని వెలకట్టలేరు. ప్రపంచంలో దీనికి సమానమైన విలువ కలిగింది ఏదీ లేదు. ఒకవేళ అలా ఎవరైనా దీనికి ఖరీదు కట్టగలిగితే వాడు ప్రపంచంలో ఉన్న జనాభాకందరికీ ఏడాది పాటు భోజనం పెట్టగలుగుతాడు. అంతటి ధనవంతుడెవరూ ఈ ప్రపంచంలో లేరని, దీనికి విలువ కట్టగలిగేంత ధనం నీ దగ్గరుందని నేను అనుకోవడం లేదు. ఏమంటావు శతమాస్ప్ అని కళ్ళెగరేశాడు. నువ్వు చెప్పింది అక్షరాల నిజమే నసీరుద్దీన్. ఈ కాంతి శిఖరానికి ఖరీదు కట్టగలిగేంత ధనవంతుడు ఈ ప్రపంచంలో ఎవరూ లేరు. కోయినెహి ఏ నూర్. కాని అది నాకు కావాలి, దానికి నన్ను ఏం చేయమంటావో చెప్పు అని శతమాస్ప్ అడిగాడు. హిందుస్థాన్ మీద దాడి చేయడానికి సైనిక ధన సహాయం కావాలి అని నసీరుద్దీన్ అడిగాడు. అంతేనా? ఇది నా సొంతమవుతుందంటే నీకు ఎంతమంది సైన్యం కావాల్సొస్తే అంతమందిని తీసుకొని వెళ్ళు నసీరుద్దీన్ అని సంతోషంగా చెప్పాడు శతమాస్ప్. మీ సహాయానికి ధన్యవాదాలు. కానీ దీన్ని మీకు ఇప్పుడే ఇవ్వను. నీ సహాయానికి బదులుగా నా పిల్లల్ని నీ వద్ద విడిచి వెళ్తాను. నీ సైనిక సహాయంతో నేను హిందుస్థాన్లో విజయం సాధించాక అప్పుడు దీన్ని నీకిస్తాను అన్న నసీరుద్దీన్ మాటలు వినగానే శతమాస్పును కాస్త నిరాశకు గురిచేశాయి. అది అతడు నసీరుద్దీన్తో పంపిన శిక్షణ లేని సైనికులు ఒంటెల రూపంలో తెలియజేశాడు. ఆ సైనికులను ఇంకా పూర్తిగా మనుషులను మచ్చికవ్వని ఒంటెలను చూసి నసీరుద్దీన్ నిరుత్సాహపడకుండా వాటితోనే హిందుస్థాన్లో తిరిగి తన అధికారం దక్కించుకోవడానికి ఎడారి గుండా ఎన్నో కష్టనష్టాలను ఓర్చుకుంటూ ప్రయాణం మొదలుపెట్టాడు. ఆ ఎడారి దారిలోనే చాలామంది సైనికులను, ఒంటెలను ఆకలి దప్పికలకు బలి చేసుకోవాల్సి వచ్చింది. అన్నపడుతున్న కష్టాలు చూసి అతడు పంచిన రాజ్యభాగంతో రాజులుగా చెలామణి అవుతున్న ఏ తమ్ముడు అతడికి ఏ విధమైన సహాయమూ అందించలేదు. ఇలాంటి వారికా నేను నా రాజ్యాన్ని ముక్కలు చేసి భాగమిచ్చింది, ఛీ అనుకుంటూ వారిని దాటుకుంటూ హిందుస్థాన్లో అడుగుపెట్టాడు. అప్పటికే ఇస్లాం షాసూర్ చనిపోయి సికందర్ షాసూర్ ఉత్తర భారతదేశాన్ని పరిపాలిస్తున్నాడు. అతడితో జరిగిన యుద్ధంలో పెద్దగా శ్రమ లేకుండానే నసీరుద్దీన్ ఢిల్లీని, ఆగ్రా సింహాసనాన్ని ఆక్రమించేశాడు.
సికిందర్ షాతో పాటు తనకు ఎదురు తిరిగిన తన తమ్ముళ్లను కూడా ఈసారి ఎటువంటి కనికరం చూడకుండా వారిని రాజ్యభ్రష్టులను చేసి తన రాజ్యం నుండి తరిమికొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. తనకు సైనిక ఆర్థిక సహాయం చేసిన శతమాస్ప్కు అనేకమైన రత్నాలు, నిధులు పంపి తన పిల్లల్ని విడుదల చేయించాలని ప్రయత్నించాడు. కాని శతమాస్ప్ తనకు కాంతిశిఖరం వజ్రం కావాలని పట్టుబట్టాడు. కాని నసీరుద్దీన్ ఏవేవో మాటలతో తనకు నచ్చచెప్పి ఆ వజ్రాన్ని ఇవ్వకనే తన వారిని విడుదల చేయించుకున్నాడు. కాని అదృష్టవంతుడు అనే పేరు కలిసేలా నసీరుద్దీన్ హుమాయూన్ అనే పేరు అతడికి ఎంతమాత్రం కలిసిరాలేదు. ఇలా అధికారంలోకి వచ్చి ఆరు నెలలైనా గడవలేదు. తన అధికారం ఇంకా సుస్థిరం చేసుకోలేదు. సూర్వంశ పాలకుడైన సికిందర్ సూర్ని ఇంకా పూర్తిగా అణచలేదు. కాని ఇంతలోనే దురదృష్టం అతణ్ణి నిచ్చెనమెట్ల రూపంలో కబలించింది. పుస్తకాలు విపరీతంగా చదివే అలవాటు గల అతడు ఎప్పటిలాగే అనేక పుస్తకాలు గల షేర్ మహల్ అనే తన పుస్తకాలయంలో పుస్తకాలు సర్దుతూ ఉండగా సాయంకాలం చేసే ప్రార్థన పిలుపు వినిపించింది. దాంతో ప్రార్థనకు ఆలస్యమవుతుందనే తొందరలో వేగంగా నిచ్చెన మెట్లు దిగుతుంటే కాలు జారిపడ్డాడు. దాంతో వెన్నెముక విరిగి రెండు రోజుల తర్వాత మరణించాడు.